ప్రస్తుతం వర్షాకాలం సీజన్ కావడంతో యలమంచిలి మున్సిపాలిటీ పరిధిలోని డెంగ్యూ వంటి వ్యాధులపై ప్రబలకుండా అప్రమత్తంగా ఉండాలంటూ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. శానిటరీ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది.
మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా వ్యాధులకు కారణం దోమ. దోమ మంచినీటి నిల్వలలోనే దోమలు ఎక్కువగా వృద్ధి చెందుతాయి. ఈ దోమలు వృద్ధి చెందకుండా వీటిని నిర్మూలించుటకు ప్రతి ఇంటిలో ప్రతి శుక్రవారం డ్రైడేను విధిగా పాటించండి. అంటే every Friday is dry day. అనగా వారానికి ఒకసారి మీ ఇంటి పైన ఉన్న నీటి ట్యాంకులను ఖాళీ చేసి ఆరబెట్టి తాజాగా నీటిని నింపుకోవాలి. మీ ఇంటి పైనున్న సెప్టిక్ ట్యాంక్ గొట్టానికి మెష్ను అమర్చండి. మీ ఇంటి ఆవరణలో వాడుక నీరు యొక్క కుండీలపై ఎల్లప్పుడూ మూతలు ఉంచండి. నిల్వ ఉన్న నీటిని ఎప్పటికప్పుడు ఖాళీ చేయండి. మీ ఇంటిలో గల మొక్కల కుండీల క్రింద, ఫ్లవర్ వాజుల్లోనూ, ఫ్రిడ్జ్ వెనుక గల ట్రే బాక్సుల్లోనూ, పాత టైర్లలోనూ, వాడి పారేసిన ఖాళీ కొబ్బరి బొండాల్లోనూ, రుబ్బు రోలల్లోనూ, ఇంటి పైకప్పు మరియు సన్షేడ్లపై నీరు నిల్వ లేకుండా, దోమలు వృద్ధి చెందకుండా తగు జాగ్రత్తలు పాటించండి. ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యతనివ్వండి. మలేరియా, డెంగ్యూ వ్యాధులను నివారించండి. గుర్తుంచుకోండి, ప్రతి శుక్రవారం విధిగా డ్రైడే పాటించండి. దోమల వృద్ధిని అరికట్టండి. ఆరోగ్యంగా జీవించండి. ఇట్లు కమిషనర్.